హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక healthy breakfast చేసి చూపిస్తున్నానండి. జొన్న రొట్టె ఎంత సాఫ్ట్గా చేసినా అస్సలు ఇష్టపడరు కదా చాలామంది తినడానికి. అలాంటి వాళ్ళకి అదే జొన్నలతో ఇలా క్రిస్పీగా సాఫ్ట్గా దోశలు వచ్చేలా వేయండి. నాలుగైదు వరకు తింటారు పిల్లలు కూడా. ఎప్పుడు చేసే రొటీన్ దోశలు కాకుండా అప్పుడప్పుడు కొంచెం హెల్తీగా చేసి పెట్టారంటే ఇష్టంగా బాగా తింటారండి. నార్మల్ దోశల కన్నా ఈ దోశలకి బాగా అలవాటు పడిపోయి ఇవే ఏమని అడుగుతారు. అంత రుచిగా అంత కమ్మగా కూడా ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి, షుగర్ పేషెంట్స్కి బెస్ట్ అండ్ healthy breakfast అండి. ఒక్కసారి దోశలు అలవాటు అయ్యారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఈ జొన్న దోశలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పప్పు నానబెట్టుకోవడానికి ఇలాంటి ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు జొన్నలు వేసుకోండి. చూడండి, ఈ జొన్నలు మనకి బయట ఎక్కడైనా దొరుకుతాయండి, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి. జొన్న రవ్వ అయితే మనకి సూప్ కింద చేసుకోవచ్చు, జావ కింద కూడా చేసుకోవచ్చు. అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా రెండు కప్పులు జొన్నలు వేసుకున్నాక అదే కప్తో హాఫ్ కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. మీ దగ్గర మెజరింగ్ కప్పు ఉంటే కప్తో వేసుకోండి, లేదు అంటే గ్లాస్తో అయినా కొలిచి వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నేనైతే మినపగుళ్ళు వేసుకున్నానండి. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే పొట్టు మినపప్పు కూడా వేసుకోవచ్చు, అది కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా వాటర్ వేసుకున్నాక డస్ట్ పోయేలాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా కడిగి పెట్టిన పప్పులో వాటర్ వేసుకొని ఎనిమిది గంటల సేపు నానపెట్టుకోవాలి. జొన్నలు నానడానికి చాలా టైం పడుతుందండి, ఎనిమిది గంటలు అయితే సరిపోతుంది. ఇలా నానపెట్టుకున్నప్పుడే రెండు వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేయడం వల్ల దోశలు చప్పగా కాకుండా టేస్టీగా వస్తాయి. ఎనిమిది గంటలు అయ్యాక చూడండి, పప్పు జొన్నలు కూడా చక్కగా నానిపోయాయి కదా. ఇలా మనం గోరుతో నొక్కితే మినప్పప్పు జొన్న కూడా చక్కగా బద్దలా వచ్చేసేయాలి. చూడండి, ఇలా నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు మినపప్పు సపరేట్గా, జొన్నలు సపరేట్గా అలాగా నానపెట్టుకోవచ్చు, మొత్తం ఇలా కలిపి కూడా నానపెట్టుకోవచ్చు. ఇలా నానపెట్టుకున్న పప్పుని ఇప్పుడు వాటర్ తీసేసుకొని ఈ నానపెట్టుకున్న పప్పు మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా పప్పు మిక్సీ వేసుకుని ఒక ఐదు నిమిషాల ముందు ఒక కప్పు వరకు అటుకులు తీసుకొని ముందుగా నానపెట్టుకోండి. మిక్సీ వేసుకునే ముందు అటుకులు నానపెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు పప్పు మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని నానపెట్టుకున్న పప్పు అలానే ఎండుమిర్చి కూడా వేసుకున్నాం కదండి, ఎండుమిర్చితో సహా మొత్తం వేసేసుకోవాలి. ఒక కప్పు వరకు అటుకులు ఇలా నానపెట్టుకొని డైరెక్ట్గా వేసేసుకోండి. ఇందులో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని రెగ్యులర్గా దోసపిండి ఎలా మిక్సీ చేసుకుంటారో ఆ విధంగానే మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
ఇలా మిక్సీ చేసిన పిండి మొత్తం బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాక చూడండి, పిండి కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటేనే మెత్తగా, అలాగే పల్చగా ఉండకూడదు, తిక్కగా ఉండకూడదు. పిండి కన్సిస్టెన్సీ కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. అప్పుడే మనకి దోశలు ఎన్ని వేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా దోశ పిండి మొత్తం వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోండి. గరిటతో కాకుండా చేత్తోనే కలుపుకోండి. అప్పుడే మనకి పిండి కూడా బాగా ఫర్మెంట్ అవుతుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఐదు గంటల సేపు పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ అంతా ఉంచేసానండి. ఐదు గంటలు అయితే సరిపోతుంది. పిండి కొంచెం పులిసిందంటే మనకి దోశలు కూడా చక్కగా బాగా వస్తాయి. చూడండి, నేనైతే నైట్ అంతా బయట ఉంచేసాను. సమ్మర్ కదండి, కొంచెం త్వరగానే ఫెర్మెంట్ అయిపోద్ది. పిండి అయితే చక్కగా పులిసింది కదా, దీన్ని బట్టి మీకు ముందే అర్థమైపోతుంది దోశలన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయని. ఇప్పుడు గరిటె తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పిండి తీసుకొని ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. మిగిలిన పిండి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. త్రీ ఫోర్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు దోశలు కావాలనుకుంటే అప్పుడు వేసుకుని తినచ్చు. ఇలా కొంచెం పిండి బౌల్లోకి తీసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. జొన్న దోశల్లోకి టేస్టీ అండ్ సింపుల్ పల్లీ చట్నీ చేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీ చట్నీ అయితే టిఫిన్ కన్నా చట్నీ ఎక్కువ తినేస్తారండి, అంత రుచిగా కమ్మగా ఉంటుంది. ఇలా పల్లీలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పల్లీలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. చట్నీ చేసుకున్నప్పుడు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, పచ్చిమిర్చి మాత్రం కంప్లీట్గా ఫ్రై చేసుకోకూడదు. అప్పుడు కారం అనేది తగ్గిపోద్ది. పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోండి. నేనైతే ఐదారు వరకు పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చి అలానే మూడు వరకు వెల్లుల్లి ఇలా వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందే వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్ వేసుకున్నాక మెత్తగా చట్నీ రెడీ చేసుకోవాలి. చూడండి, yummy yummy tasty and simple పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇదైతే నా ఫేవరెట్ అండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోద్ది. ఈ దోశలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇలా రెడీ చేసుకున్న చట్నీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ఒకసారి కంప్లీట్గా క్లీన్ చేసుకోండి. అప్పుడు దోశలు కూడా నీట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దోశ వేసుకోండి. మీరు పల్చగా కావాలనుకుంటే పల్చగా వేసుకోవచ్చు, మందంగా కావాలనుకుంటే మందంగా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం క్రిస్పీగా వచ్చేలా వేసుకుంటున్నానండి. ఇలా రెండు గరిటెల వరకు దోశ వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకోవాలి. మీరు నెయ్యి కావాలనుకుంటే నెయ్యితో కూడా వేసుకోవచ్చు.
ఇలా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. మనకి పైన గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తుందండి, అప్పుడు రివర్స్ చేసుకోండి. చూడండి, దోశలు కూడా చక్కగా చాలా బాగా వస్తున్నాయి కదా. ఇలానే టూ సైడ్స్ కూడా ఫ్లిప్ చేసుకుంటూ కుక్ చేసుకొని అప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సెకండ్ దోశకి నేనైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ సన్నగా తురుముకొని వేసుకుంటే ఈ దోశ రుచి అయితే చెప్పనక్కర్లేదండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా దోశ వేసుకున్నాక పైన ఇలాగా స్ప్రింకిల్ చేసుకుంటూ వేసుకోండి. మీరు కావాలనుకుంటే బీట్రూట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇలా వెజ్జీస్ అన్నీ వేయడం వల్ల టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంట్లో వాళ్ళకైనా ఇంటికి ఏమైనా స్పెషల్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా హెల్తీగా టేస్టీగా పెట్టండి, నిజంగా ఫిదా అయిపోతారు, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చుట్టేపులో పావు టీ స్పూన్ నూనె వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాక గరిటతో ఒకసారి ట్యాప్ చేసుకోండి, అప్పుడు దోశకు అంటుకొని ఉంటుంది. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తే ఇప్పుడు రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకున్నాక ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా రెడీ చేసుకున్న దోశ తీసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన దోశలన్నీ కూడా ఇలానే వేసుకోవాలి. చూడండి, healthy breakfast జొన్న దోశలు రెడీ అయిపోయాయి. ఇలా ఒక్కొక్కరికి వేసి పెట్టండి, నాలుగైదు వరకు చకచకా తినేస్తారు, అంత రుచిగా కమ్మగా ఉంటాయి. చూసారు కదా జొన్న దోశలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.